నమస్తే, welcome to S P news. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు దశలవారీ ఉద్యమాల ఉద్యమంలో భాగంగా ఎంపీడీఓ ఆఫీస్ మండల అడ్డతీగలో నాలుగు మండలాల యూటీఎఫ్ కార్యకర్తలు సాయంత్రం నాలుగు గంటల నుండి పది గంటల వరకు నిరసన దీక్ష కార్యక్రమంలో చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన P R P, P R C, D D A P F part final loans వెంటనే విడుదల చేయాలి. అల్లూరి సీతారామరాజు జిల్లా యూటీఎఫ్ కోశాధికారి జయకృష్ణ అధ్యక్షత వహించారు. అనంతరం జిల్లా ప్రధాన కేంద్రాలను పాడేరులో కలెక్టర్ వారి కార్యాలయం నందు మూడో తారీఖున పన్నెండు గంటల పాటు కార్యక్రమం జరుగుతుంది. అనంతరం రాష్ట్ర వ్య- కేంద్రంగా విజయవాడలో ఆరు ఏడు తారీఖుల్లో ముప్పై ఆరు గంటలు జరుగుతుంది అని తెలియజేశారు. కార్యక్రమంలో తేజారావు, నాలుగు మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె శ్రీనివాస్ దొర, కెవి రాఘవులు, గంగవరం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సిహెచ్ రాంబాబు, వెంకటేశ్వరరావు, రాజవొమ్మంగి మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శి పి రమణ, పైడిమల్లి వైరవరం మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పి లక్ష్మణ్ రెడ్డి, ఎన్ వెంకటరమణతో పాటు యూటీఎఫ్ కార్యకర్తలు పాల్గొన్నారు.
సంతోషపడట్లేదా అక్క అని మీరేమో అనుకోవద్దు. మరి నేను అడ్డతీగల మండలానికే మా టీచర్లందరికీ నేను ఒక అక్కను. మొదటగా పాపయ్యమ్మ గారు ఒక అక్క, రెండవదిగా కమలరత్నం ఒక అక్క. మరి ఈ సమయంలో మనం ఈ పోరుబాట అసలు నా సర్వీస్లో ఈ ముప్పై సంవత్సరాల్లో నిజంగా ఈ యొక్క అనుకోని రీతి సమయంలో ఈ యొక్క పోరుబాట జరగడం అనేది నేను కూడా నా సర్వీస్లో ఇదే మొదటిసారి నేను చూస్తా ఉన్నాను. మరి అంతేకాదండి, ఈ పోరుబాట జరగడం అనేది ఆశా వర్కర్ల నుండి మరి ఎంత వాళ్ళలో ఉన్నటువంటి సామర్థ్యం, అంగన్వాడీలో ఉన్న అంగన్వాడీ టీచర్స్లో ఉన్నటువంటి పట్టుదల, మరి మనలో ఉన్నటువంటి పట్టుదల, మన కృషి ఏంటి అనేది మనం ఒకసారి ఇందాక ఒక మాస్టర్ చెప్పారు. ఆ మాస్టర్ ఎవరో కాదు, జూనియర్ శ్రీనివాస్ గారు, మా యొక్క అడ్డతీగల యూటీఎఫ్ నాయకుడు, అధ్యక్షుడు. మరి తమ్ముడు చాలా చిన్న వయసు అయినప్పటికీ చాలా కష్టతరమైనటువంటి సమస్యలను మరి ఎంచుకొని మాట్లాడడం జరిగింది. మరి ఆ సమస్యలన్నీ మీరు ఒక్కసారి పరిశీలన చేశారో లేదో కానీ నెమరు వేసుకోండి. మరి నిజంగా ఆ యొక్క సమస్యలన్నీ మనం బాధలు పడుతూనే ఉన్నాము, ఇప్పటికీ పడుతూనే ఉన్నాం. మరి నిజంగా ఏఎస్ఆర్ జిల్లాని ఎంచుకొని వచ్చినటువంటి ఎల్లవరం హెచ్ఎం గారు మా స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం గారు కూడా ఆయన ఎంత ఆతృతగా మాట్లాడారంటే యూటీఎఫ్లో ఉంది బలము అనేటువంటి మరి అంత బలాన్ని ఆయన పొందాను అని మరి ఎంతో ధైర్యంగా స్థావరంగా ఆయన చెప్పడం జరిగింది. మరి నిజంగా నాలోనే ఉందా ఉద్రేకం, ఆయనలో ఉందా అని నేను అనుకున్నాను. ఎందుకంటే మరి నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జాయిన్ అయినప్పుడు మరి నేను మొదటగా యూటీఎఫ్లోనే జాయిన్ అవ్వడం జరిగింది. నా యూటీఎఫ్ నా బలము, నా యూటీఎఫ్ నా బలం అనే నేను జాయిన్ అయ్యి ఇప్పటి వరకు ఇలా కొనసాగుతూనే ఉన్నాను. మరి ఏదేమైనా మన యొక్క పోరుబాటుని ఇలాగే సాగి సాధించాలి, సాగించాలి. సాగిస్తేనే సాధించగలం. మనందరం ఉంటేనే ఇది సక్రమంగా జరుగుతుందని కూడా నేను అనుకుంటున్నాను. మరి నా ఇంటి పనులు నా వంటి పనులు అని అనుకుంటే ఇది జరగని పని అని నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తా ఉన్నాను. మరి అంతేకాదు, ఈ శిబిరాన్ని ఈ సాయంకాల సమయంలో ఏర్పాటు చేసి ఈ ఆరు గంటల సమయాన్ని కూడా మనం జయప్రదంగా సాగించాలనేటువంటి నా ఉద్దేశం. మరి మీరందరూ కూడా మరి ఇంత చలి, భయంకరమైనటువంటి చలి, మండలాల నుండి బళ్ళ మీద వచ్చారు, అలాగే మరి అక్క చెల్లెళ్ళు బళ్ళ మీదే వచ్చారు, రావడం జరిగిందని నేను అనుకుంటున్నాను. మరి ఇంతగా మనం మన చలిని వణుకుని పక్కన పెట్టి ఈ పోరాటానికి రావడం చాలా ముఖ్యంగా మనం భావించాలి. ఇది మన పని, మన సాధన, మనం చేయవలసినటువంటి పోరాటం.
జిందాబాద్ జిందాబాద్ వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్, జిందాబాద్ జిందాబాద్.
నా పేరు కె కృష్ణ, అల్లూరి సీతారామరాజు జిల్లా యూటీఎఫ్ కోశాధికారి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దశలవారీ పోరాటంలో భాగంగా పాత తాలూకా కేంద్రంలో ఈ యొక్క ఆరు గంటల నిరసన దీక్ష కార్యక్రమంలో మరి అడ్డతీగల మండల పరిధిలో అడ్డతీగల తాలూకా కేంద్రంలో గల అడ్డతీగల, గంగవరం, వై.రామవరం, రాజవొమ్మంగి మండలాల ఉపాధ్యాయులు ఈ నిరసన శిబిరంలో పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఈ నిరసన శిబిరం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల మీద కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఒకటో తారీఖున కూడా కనీసం జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో, అలాగే ఉపాధ్యాయులకి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి పిఎఫ్, అలాగే D A arrears, P R C arrears, part finals ఇలాంటి రావాల్సినటువంటి లోన్లన్నీ కూడా ఇవ్వకుండా తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు పెడుతున్న కారణంగా ఈరోజు ఉపాధ్యాయులందరూ కూడా రోడ్డెక్కడం జరిగింది. మా డిమాండ్లు రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ సమయానికి పిఆర్సీ బకాయిలే సుమారు ఏడు వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు రావాల్సి ఉంది. అలాగే డిఏలు నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు రావాల్సి ఉంది. అలాగే సరెండర్ లీవ్స్ వెయ్యి కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. సుమారుగా మొత్తంగా రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులకి పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలుగా ఉన్నటువంటి సందర్భం. తప్పనిసరి పరిస్థితుల్లో అనేక మార్లు రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మరి ప్రాతినిధ్యం చేసినప్పటికీ కూడా కనీసం ఒకటో తారీఖున జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దిగజారింది. తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగింది. మరి ఈరోజు ఈ ఆరు గంటల దీక్ష శిబిరంతో పాటు మరి జనవరి మూడో తారీఖున జిల్లా కేంద్రాల్లో పన్నెండు గంటల దీక్ష శిబిరం, అలాగే తొమ్మిదో తారీఖున రాష్ట్ర కేంద్రంలో ముప్పై ఆరు గంటల నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి బకాయిలు చెల్లించకపోతే తీవ్రస్థాయిలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని, రాబోయే ఎన్నికల్లో మరి తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తూ ఇస్తా ఉన్నా.